అందరికీ నమస్కారం, welcome to our channel. ముందుగా ప్రేక్షకులందరికీ varalakshmi vratham శుభాకాంక్షలు. అయితే varalakshmi vratham pooja ఏ విధంగా చేసుకోవాలి, అలాగే వరలక్ష్మి వ్రత ప్రాముఖ్యత గురించి, విశిష్టత గురించి తెలియజేయడానికి ఇప్పుడు మనతో పాటు తంత్ర సాధికులు, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గురుగారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ముందుగా మీకు కూడా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు అందరికీ కూడా, ప్రేక్షకులందరికీ అమ్మవారి అనుగ్రహం తప్పకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
శ్రావణ మాసం వచ్చిందంటేనే ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన పండగ అని చెప్పచ్చు.
అవును,
అంటే ప్రతి శుక్రవారంతో పాటు మంగళవారం ప్రతి వారంలో కూడా అన్ని వారాలు కూడా అమ్మవారిని ఎంతో నిష్టగా పూజిస్తూ ఉంటారు. మళ్ళీ varalakshmi vratham అనగానే పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం రెండో శుక్రవారం చేసుకుంటూ ఉంటాం.
అవును,
మరి వరలక్ష్మి వ్రత విశిష్టత గురించి ఒకసారి మీ మాటల్లో.
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. ఇక్కడ వరాలిచ్చేటటువంటి తల్లి వరలక్ష్మి అని ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయం. మరి శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతానికి ఎందుకంత ప్రాముఖ్యత అంటే గనక, శ్రావణ మాసం అంతా కూడా లక్ష్మీదేవికి చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. ఎందుకంటే ఒక్కొక్క మాసం ఒక్కొక్క దేవతకు ఆరాధించినటువంటి మాసం. ఈ శ్రావణ మాసం అంతా కూడా లక్ష్మీదేవికి అంకితం చేయబడినటువంటి మాసం కూడా ఈ శ్రావణ మాసం. కాబట్టి ఈ శ్రావణ మాసంలో పౌర్ణిమకు ముందుగా వచ్చేటటువంటి శుక్రవారం, అంటే నెలలో ఈ శ్రావణ మాసంలో వచ్చే రెండవ శుక్రవారం వరలక్ష్మి అమ్మవారి యొక్క వ్రతాలను ఆరాధించడానికి, వ్రతాన్ని చేయడానికి చాలా అనువైనటువంటి రోజుగా మనం భావన చేసుకుంటాం. మనకు శాస్త్రమునందు సనాతన ధర్మమునందు అష్టలక్ష్ములు అని చెప్పడం జరిగింది.
అవును,
అంటే ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, సంతానలక్ష్మి, ఇలా ఎనిమిది రకాల లక్ష్ముల గురించి చెప్పారు. అందులో ఒక లక్ష్మి వరలక్ష్మీదేవి అని చెప్పడం జరిగింది. వరాలిచ్చేటటువంటి తల్లే వరలక్ష్మీదేవి. అయితే ఇక్కడ చాలామంది వరలక్ష్మీదేవిని ఆరాధన చేసి ఎన్నో రకాలైనటువంటి పుణ్యాలను పొందినారు. ఎన్నో రకాలైనటువంటి వైశేషాన్ని పొందినటువంటి వారు చాలామంది ఉన్నారు. అయితే ఇక్కడ వరలక్ష్మీదేవి వ్రతం అనగానే చాలామంది ఏ రకంగా చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అని సా చాలా సతమతమైపోతూ అనవసరంగా టెన్షన్ పడుతూ ఉంటారు. టెన్షన్ ఏమీ అవసరం లేదు, ఏం సతమతమైపోవాల్సిన అవసరం లేదు. చాలా ఈజీగా చేసుకునేటటువంటి వ్రతం వరలక్ష్మీదేవి యొక్క వ్రతం. చక్కగా అమ్మవారి యొక్క పటం తీసుకోండి, చక్కగా శుభ్రపరిచి దానికి గంధంతో కుంకుమతో అలంకరణ చేయండి. చక్కగా ఆ పటానికి పూలమాల వేయండి, వస్త్రం వేయండి, అమ్మవారికి చక్కగా అలంకరణ చేసి ఒక పీట మీద పెట్టండి.
ఆ పీట ముందర చక్కగా ఒక కలశం పెట్టండి. ఆ కలశంలో చక్కగా నీళ్లు పోయండి. దానిపైన ఒక కొబ్బరికాయ పెట్టేసి దాని మీద ఒక రవిక కనుప పెట్టేసేసేయండి. చక్కగా ఆ కలశానికి కూడా దండ వేయండి. ఆ తర్వాత దాని ముందర కలశానికి ముందర గణపతి గౌరీదేవిని ప్రతిష్ఠించండి. అంటే పసుపుతో ముద్దతో చేసినటువంటి గౌరీదేవి, గణపతి విగ్రహం ఉంటే గణపతి విగ్రహం, లేదా ఒక వక్క పెట్టుకోండి. అలాగే అమ్మవారికి దీపాలంటే చాలా ఇష్టం. అమ్మవారి దీపాల కాంతుల్లోనే ఉండాలని చూస్తుంది. కనుక చక్కగా వీలైనంత వరకు దీపాలు వెలిగించండి. చక్కగా ఆ ఇరువైపులా దీపాలు వెలిగించుకోండి. ఎవరైతే వరలక్ష్మీదేవి వ్రతం చేస్తున్నారో అర్చకుణ్ణి బ్రాహ్మణ్ణి పిలుచుకొని వచ్చే వ్రతం చేయండి. ఎందుకంటే మనం కలశ స్థాపన చేస్తున్నామంటే ఆ కలశంలో ప్రాణ ప్రతిష్ఠ జరగాలి. ప్రాణ ప్రతిష్ఠ చేసేటటువంటి శక్తి సామాన్యమైనటువంటి మానవులకు ఉండదు. Because అది మంత్రపూర్వకంగా తంత్రపూర్వకంగా చేసేటటువంటి ప్రాణ ప్రతిష్ఠ. కనుక ఆ ప్రాణ ప్రతిష్ఠ చేయాలి అంటే బ్రాహ్మణులను అర్చకులను పిలుచుకొని వచ్చే వ్రతాన్ని చేసుకోండి. లేదు మామూలుగా
గురుగారు, అంటే ఇందాక మీరు అన్నట్టుగా అంటే అందరికీ కూడా వ్రతం ఘనంగా చేసే స్తోమత ఉండదు అని చెప్పొచ్చు.
అవునమ్మా, వాస్తవం.
అయితే ఖచ్చితంగా varalakshmi vratham చెయ్యాలి అంటే ఖచ్చితంగా పండితులు వీళ్ళందరూ కావాల్సిందే అంటారు.
ఇక్కడ రెండు రకాల పద్ధతులు ఉన్నాయి. మామూలుగా ఒక పీట పెట్టుకొని దాని ముందర పటం పెట్టుకొని మామూలుగా దీపాలు వెలిగించుకుని గణపతి గౌరి ఆరాధన చేసుకొని కథను చదువుకోవడం ఒక పద్ధతి. నేను చక్కగా గ్రాండ్గా చేసుకుంటాను, కలశం పెట్టుకుంటాను, చక్కగా ఒక మంటపం ఏర్పాటు చేసుకుంటాను, నేను చక్కగా విధి విధానంగా శాస్త్రోక్తయుక్తంగా చేసుకుంటాను అనేటటువంటి పద్ధతి ఒకటి. భగవంతునికి భక్తి ముఖ్యము. నువ్వు సాధారణమైన భక్తులు చేసుకున్నా భక్తి ప్రధానము. నువ్వు కోటానుకోట్ల డబ్బున్న ధన ధనవంతులు చేసుకున్నా అదే పద్ధతి.
ఘనంగా చేసుకున్న
కాకపోతే ఇక్కడ మీ శక్తికి మించకుండా మీ శక్తి ఎంతనైతే ఉంటుందో అంతవరకు వ్రతం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ మధ్యకాలంలో మామూలుగా ప్రతి ఒక్కరూ బ్రాహ్మణి పిలుచుకొని వ్రతం చేస్తారు. ఇక వాళ్ళకి ఇచ్చే దక్షిణ సంభావన వాళ్ళకి తోచినటువంటి విధంగా వాళ్ళు చేస్తుంటారు. అది పక్కన పెడితే ఇక్కడ రెండు రకాల పద్ధతులు. కలసం పెట్టుకుంటే ఒక పద్ధతిని ఆచరించాలి. నేను లేదు నేను మామూలుగా అమ్మవారి ముందర కూర్చుని కథను చదువుకుంటాను అని అంటే దానికి ఒక రకమైన పద్ధతి. ఇలా రెండు రకాల పద్ధతులు అనేటటువంటివి ఉంటూ ఉంటాయి. అయితే ఇక్కడ కలసం పెట్టుకునే పద్ధతిలో బ్రాహ్మణుడు తప్పకుండా ఉండాలి. లేదు మామూలుగా అమ్మవారి పటం పెట్టుకొని దీపాలు వెలిగించి అమ్మవారికి నమస్కారం చేసుకుని నేను కథను చదువుకుంటాను అంటే ఒక రకమైన పద్ధతి. ఇలా చేయడం ద్వారా ఎందుకు ఈ varalakshmi vratham చేస్తాము అంటే కనుక సౌభాగ్యం గురించి, ఆరోగ్యం గురించి, ఐశ్వర్యం గురించి. ఈ కాలంలో డబ్బు వద్దు అనేవాళ్ళు ఎవ్వరూ లేరు. డబ్బు కావాలి, ఇంకా నువ్వు వంద సార్లు ఇచ్చినా నూటొక్కసారి కూడా డబ్బు కావాలి అంటారు తప్ప వద్దు అని కూడా ఎవ్వరు కూడా అనరు. అలాగే వరాలిచ్చేటటువంటి వరలక్ష్మీదేవి అమ్మవారు కూడా ధనాన్ని ఇచ్చేటటువంటి తల్లిగాను, వరాలిచ్చేటటువంటి తల్లిగాను, సౌభాగ్యాన్ని ఇచ్చేటటువంటి తల్లిగాను విరాజిల్లేటటువంటి తల్లి ఈ వరలక్ష్మీదేవి అమ్మవారు. కనుక మీ ఇంట్లో varalakshmi vratham చేస్తాము అని అనుకున్నప్పుడు పొద్దున చేసుకుంటారా, సాయంత్రం చేసుకుంటారా, మీ ఇష్టం. చాలామంది మాకు ఈ శుక్రవారం కుదరలేదండి, మేము మాకు ఏదో ఇంటి సమస్యలు, ఆర్థిక పని ఇబ్బందులు కుదరలేదు అని అనుకునేటటువంటి వాళ్ళు మూడవ శుక్రవారం అంటే పౌర్ణమి తర్వాత వచ్చే శుక్రవారం కూడా చేసుకోవచ్చు. అందులో ఎలాంటి దోషం లేదు, ఎలాంటి తప్పు లేదు. ఈ శ్రావణ మాసంలో పౌర్ణమి అయిన తర్వాత మూడవ శుక్రవారం కూడా వరలక్ష్మి అమ్మవారి యొక్క వ్రతం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ వరలక్ష్మి అమ్మవారి వ్రతం చేసేటటువంటి వారికి ఒక మంత్రం చెప్తాను. ఆ మంత్రం తప్పకుండా నూట ఎనిమిది సార్లు పారాయణం చేసుకోండి. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ నమః, ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు వ్రతం అయిన తర్వాత అయినా సరే, లేదా మధ్యలోనైనా సరే, మీకు సమయం దొరికింది అంటే ఆ సమయంలోనైనా సరే ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ నమః అనేటటువంటి బీజాక్షర మంత్రాన్ని చదువుకోండి. దాని ద్వారా మీకు పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. మీకు సౌభాగ్యం సిద్ధిస్తుంది. అష్టైశ్వర్యాలు కూడా సిద్ధించడానికి ఇది ఒక ప్రధాన కారణంగా మీ జీవితంలో ఉపయోగపడుతుంది. అలాగే varalakshmi vratham చేసేటటువంటి వారు ఇరవై ఒక్క ముడులు దారం తీసుకుని ఇరవై ఒక్క ముడులు వేస్తూ ఉంటూ ఉంటారు. అది కూడా కంకణంలాగా ధరిస్తూ ఉంటారు. కనుక అలా కంకణం ధరించుకునే ప్రయత్నం చేయండి. విధి విధి విధానంగా శాస్త్రయుక్తంగా మీరు వర వరలక్ష్మీదేవి వ్రతాన్ని చేసుకోండి. అందులో శుభము లాభము రెండూ కూడా చేకూరుతాయి. దీన్ని చెప్పేటటువంటి మంత్రం వరలక్ష్మీదేవికి మూల మంత్రంగా ఇప్పటికీ కూడా శాస్త్రంలో ఉన్నటువంటి మంత్రం. కనుక ఈ మంత్రం బీజాక్షరాలతో కూడుకున్నటువంటి మంత్రం. ఇది నేను చదువుకోవచ్చా లేదా ఇది ఎవరైనా ఇది ఈ మంత్రం అనేటటువంటిది ఎవరైనా ఉపాసన కూడా చేసుకోవచ్చు. అలాంటి మంత్రం కూడా మీరు చేసుకోవచ్చు, తప్పేం లేదు, దోషమేం లేదు. ఎందుకంటే ఇది కలియుగము, కలియుగంలో మంత్ర ప్రమాణము తంత్ర ప్రమాణం అనేటటువంటిది తప్పకుండా ఉంటుంది. ఇది తంత్రిక తాంత్ర విధానంలో తంత్రశాస్త్రంలో ఇది ఇచ్చేటటువంటి బీజాక్షర మంత్రం. ఇది ఉపాసన కలిగినటువంటి వారు బ్రాహ్మణ వైశ్య శూద్ర క్షత్రియులు ఎవరైనా ఈ యొక్క మంత్రాన్ని చదువుకోవచ్చు. అలాగే ఈ యొక్క వ్రతం చేస్తున్నటువంటి వారు ఇల్లంతా ఇల్లంతా కాకపోయినా ఎక్కడైతే వ్రతం పీట పెడుతున్నామో అక్కడ తప్పకుండా గోమయము గోపంచితంతో అలికి ముగ్గు వేసే పీటను ప్రతిష్ఠించాలి. ఏదో ఈ గ్రానైట్ ఖరాబ్ అవుతుందండి, మాకు మార్బల్ ఖరాబ్ అవుతుంది, పాడైపోతుంది అనేటటువంటి తారతమ్యాలు భేదాభిప్రాయాలు పెట్టుకోకండి. ఎందుకంటే అక్కడ లక్ష్మీదేవి వచ్చి కూర్చోవాలి అంటే ఆవు పేడతో ఆ గోమయం గోపంచితంతో అలికి ముగ్గు వేస్తేనే లక్ష్మీదేవి వచ్చి కూర్చుంటుంది. అలాగే చేసుకునేటటువంటి పూజా విధానంలో తప్పకుండా ఒక స్త్రీ సాంప్రదాయమైనటువంటి దుస్తులు, సాంప్రదాయమైనటువంటి దుస్తులతో పాటు సౌభాగ్యాన్ని ఇచ్చేటటువంటి వస్తువులు తమ శరీరం మీద తప్పకుండా ఉండాలి. తప్పకుండా ఎర్రటి చీర కానీ లేదా ఆకుపచ్చ చీర కానీ కట్టుకొని వ్రతం చేయడం చేసుకోండి. అలాగే చేతులకి మట్టి గాజులు, నుదుటున కుంకుమ, తలలో పువ్వులు, అలాగే కాళ్లకు పసుపు, ఇవన్నీ కూడా తప్పకుండా ఉండి తీరాలి. అలా ఉంటేనే లక్ష్మీదేవి మీ ఇంటికి రావడానికి చాలా విధాలుగా ఉపయోగపడుతుంది. అలాగే ఈ వరలక్ష్మీదేవి యొక్క వ్రతం అనేటటువంటిది విశేషంగా ఎవరైనా చేసుకోవచ్చు. వీళ్ళే చెయ్యాలి, వాళ్ళే చెయ్యాలి, ఈ కులం వాళ్ళే చెయ్యాలి, ఆ కులం, ఇలాంటి తారతమ్యాలు కూడా లేవు. ఎందుకంటే భగవంతుడు అందరికీ సమానమే. ఈ కులాలు మతాలు ఇవన్నీ మనం ఏర్పరచుకున్నవి. కాబట్టి అమ్మవారు ఉంది, అమ్మవారి మీద నాకు భక్తి ఉంది, విశ్వాసం ఉంది, నేను నమ్ముతాను అనే ప్రతి ఒక్కరూ కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. అందులో ఎలాంటి దోషం లేదు. ఇవన్నీ కూడా ఎందుకు చేసుకుంటామంటే సౌభాగ్యం బాగుండాలి, మనకు డబ్బు రావాలి, మన ఆరోగ్యం బాగుండాలి, కుటుంబంలో ఎలాంటి కలతలు ఉండకూడదు అని చేసుకునేటటువంటి వ్రతమే ఈ వరలక్ష్మీదేవి యొక్క వ్రతం. వరలక్ష్మీదేవి వ్రతం చేసేటప్పుడు మీకు కథ కూడా చెప్పడం జరుగుతుంది. ఆ కథలో కూడా మనకు సుమతి అనేటటువంటి తల్లి ఆ వరలక్ష్మీదేవి కలలోకి వచ్చి చెప్పి, నాకు ఈ రకంగా వరలక్ష్మీదేవి వ్రతం చేసుకో, నీకు అన్ని శుభాలు లాభాలు చేకూరుస్తానని కూడా ఆ సుమతికి ఆ తల్లి సాక్షాత్తు వచ్చి చెప్తుంది. కనుక ఈ వ్రత వ్రత కథనంతటినీ కూడా విని చక్కగా ఆ రోజున వ్రతం చేసేటటువంటి వారు ముత్తైదువులను తప్పనిసరిగా పిలుచుకోవాలి. ముత్తైదులు అంటే స్త్రీలు, అంటే వివాహమైనటువంటి స్త్రీలు, పెద్దవాళ్ళు, ముత్తైదులు అందరినీ కూడా పిలుచుకొని వచ్చి వ్రతం చేసుకోవాలి. వచ్చినటువంటి స్త్రీలకు, ముత్తైదులకు, సువాసినులకు తప్పకుండా సౌభాగ్యానికి గుర్తుగా ఉండేటటువంటి పసుబొట్టు, గాజులు, దువ్వెన, అలాగే రవిక కనుమ, వీలైతే మీకు స్తోమత బాగుంటే ఒక చీర, ఇలాంటి సౌభాగ్యమైనటువంటి వస్తువులు వాళ్ళకిచ్చి వాళ్ళ యొక్క ఆశీర్వాదాన్ని పొందండి. చక్కగా వచ్చినటువంటి వాళ్ళు కేవలం మనుషులు కాదు, వీళ్ళు సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క స్వరూపంగా వచ్చారు అని మనసులో భావన చేసుకొని వాళ్ళకు ఉచిత ఆసనం వేసి గౌరవప్రదంగా కూర్చోబెట్టండి. వచ్చిన వాళ్ళందరికీ కూడా కాళ్లకు పసుపు పెట్టండి. వచ్చిన ముత్తైదులు ఉంటారు కదా, చక్కగా పసుపు పెట్టి వాళ్ళకు పసుపు బొట్టు అందించండి. ఎందుకంటే వాళ్ళు ఆశీర్వదిస్తేనే మనకు సౌభాగ్యం నిండుగా ఉంటుంది, మనకు ధనధాన్యాది సమృద్ధులు చాలా చక్కగా ఉంటాయి. ఈ రకమైనటువంటి పద్ధతిని చేసుకోవడం ద్వారా విశేషంగా పుణ్యము, లాభం రెండూ కూడా ఈ వరలక్ష్మీదేవి వ్రతం వల్ల కలుగుతాయమ్మా.
గురుగారు, ఏ ఒక్క వ్రతమైనా సరే ఖచ్చితంగా కంకణం అనేది కట్టుకోవాలి అంటారు.
అవునమ్మా.
మరి ఈ వరలక్ష్మి వ్రతంలో కంకణం అసలు ఏ చేతికి కట్టుకోవాలి అంటారు?
అయితే ఇక్కడ కంకణము అనేసరికి రెండు రకాల పద్ధతులు ఉంటాయి.
కుడి అంటే మగవాడైతే కుడి చేతికి కట్టుకోవాలి. వివాహమైనటువంటి స్త్రీలు ఎడమ చేతికి కంకణం కట్టుకోవాలి. చాలామంది తెలిసి తెలియక కుడి చేతికి కంకణాలు అంటే వివాహమైనటువంటి, వివాహం కానటువంటి వాళ్ళు తప్పకుండా ప్రతి ఒక్కరు కుడి చేతికే. ఒకవేళ నీకు వివాహం అయ్యింది అంటే వివాహం అవ్వడానికి సూచిక ఎడమ చేతికి కంకణం కట్టుకోవడము. అలా ఎడమ చేతికి మాత్రమే కంకణం కట్టుకోవాలి. మామూలుగా మనం వరలక్ష్మీదేవి వ్రతం చేసేటప్పుడు దారాన్ని ముడి వేస్తూ ఉంటాం, ఇరవై ఒక్క ముడులు వేస్తూ ఉంటాం.
అవునండి.
అది మాత్రం కుడి చేతికి కట్టుకోవాలి, ఎడమ చేతికి కట్టుకోకూడదు, కుడి చేతికి కట్టుకోవాలి. కేవలం కంకణము ఏదైతే అంటే భార్యాభర్తలు ఇద్దరూ కలిసి కూర్చుంటే ఆడవాళ్ళు ఎడమ చేతికి కంకణం కట్టుకోవాలి, మగవాడు కుడి చేతికి కంకణం కట్టుకోవాలి. ఇది ఈ రకమైనటువంటి పద్ధతే ఉంటూ ఉంటుందమ్మా.
అయితే గురుగారు, varalakshmi vratham అనగానే ప్రతి ఒక్క మహిళ అంటే ప్రతి ఒక్క ఇల్లాలు కూడా సౌభ సౌభాగ్యంగా ఉండాలి అని చెప్పి బంగారం రూపు ఏదైతే అమ్మవారి ప్రతిబింబం కనిపిస్తూ ఉంటుందో ఆ బంగారు రూపుని కొంటూ ఉంటారు.
అవునమ్మా. అవునమ్మా. అవును.
దాని వెనకాల ఉన్న విశిష్టత ఏంటండి?
ఇక్కడ బంగారము కొనాలి అని చెప్పి శాస్త్రంలో ఎక్కడ లేదమ్మా. అంటే వాళ్ళు లక్ష్మి అంటేనే బంగారం, సువర్ణాకారంతో ఉండేటటువంటి తల్లి, సువర్ణ భరితమైనటువంటి పూరితంగా ఉండేటటువంటి తల్లి లక్ష్మీదేవి. చాలామంది వాళ్ళ యొక్క గొప్పతనాన్ని చెప్పుకోవడానికో, లేదా మాకు ఇంత ఉందని చెప్పుకోవడానికో, లేదా మాకు ఇన్ని డబ్బులు ఉన్నాయని తెలియజేయడానికో, మరి దేనికి బంగారంతో చేసేటటువంటి ప్రతిమను పెట్టుకుంటారో తెలియదు. కానీ సరే, వాళ్ళకున్నటువంటి దాంట్లో బంగారం పెట్టుకున్నా, వెండిది పెట్టుకున్నా, లేదా పంచలోహ విగ్రహం పెట్టుకున్నా, ఏదేమైనప్పటికీ మనం భక్తితో చేస్తేనే ఆ విగ్రహానికి కానీ ఆ తల్లికి కానీ ఒక మర్యాద, ఒక శక్తి అనేటటువంటిది వస్తుంది. మనం బంగారం పెట్టాము విగ్రహము, మనం ఎలాగ పూజ చేసినా సరిపోతుంది అంటే అక్కడ బంగారం కాదు, వజ్ర వైఢూర్యాలు పెట్టినా అది నిర్వీర్యమే. కాబట్టి నీ స్తోమత ఎంత ఉందో, నువ్వు బంగారం పెట్టుకుంటావా, వెండి విగ్రహం పెట్టుకుంటావా, అది నీ స్తోమత. లేదా పంచలోహ, ఇప్పుడు బంగారమే పెట్టుకోవాలి అంటే అందరూ బంగారం కొనేటటువంటి స్థితిలో లేరు. వెండే పెట్టుకోవాలంటే వెండి కొనేటటువంటి పరిస్థితులు కూడా చాలామంది ఉండకపోవచ్చు. అందుకే పంచలోహము చాలా మట్టుకు అరుదైనటువంటిది. వెండిది పెట్టుకుంటామంటే మీ స్తోమత. ఇక బంగారం పెట్టుకునేటటువంటి వాళ్ళ గురించి మనం మాట్లాడేది, ఎందుకంటే వాళ్ళు బంగారం పెట్టుకుంటే ఏంటి, వెండి పెట్టుకుంటే ఏంటి, అక్కడ నీకు ప్రధానంగా భక్తే ప్రధానము, నువ్వు నమ్మకమే ప్రధానం.
భక్తితో
అంటే మనం ఈ రోజున భక్తి శ్రద్ధలతో పూజ చేయాలని చెప్పాం, కానీ అక్కడ బంగారం పెడతావా, వెండి పెడతావా, నువ్వు బంగారం పెట్టినా ఏం రాదు, వెండి పెట్టినా ఏం రాదు. అక్కడ ఆ ఏదైతే విగ్రహం పెడతామో అందులో శక్తి అనేటటువంటిది రావాలి. కాబట్టి ఏది పెట్టినా మనకు శక్తి అనేటటువంటిది వస్తుంది తప్ప బంగారం అనేది మీరు చెప్పినటువంటి విధంగా వాళ్ళ యొక్క స్తోమత, వాళ్ళ యొక్క స్టే స్టేటస్ దాన్ని పట్టుకొని విగ్రహం పెట్టుకుంటారు.
స్తోమతని బట్టి.
కాబట్టి ఏది పెట్టుకున్నా సరే భక్తే ప్రధానమని గుర్తించాలి అందరూ.
అయితే గురుగారు, varalakshmi vratham రోజు కలశాన్ని పెడుతూ ఉంటాం.
అవును.
మరి ఆ కలశాన్ని పూజ అయిపోయిన వెంటనే కదిలించవచ్చు అంటారా, లేదా ఖచ్చితంగా మూడు రోజులు అలా ఉన్న తర్వాత కదిలించాలి అంటారా?
ఇక్కడ కలశము తీసేటటువంటి సమయం ఎప్పుడంటే ఏ రోజైనా సరే ఆ ఒక మనం వీలైనంత వరకు కలశ స్థాపన చేశామంటే ఒక రోజు తప్పకుండా ఉండాలి. ఇప్పుడు చాలా మట్టుకు పూజ అయిన వెంటనే కలశాన్ని కదిలించేస్తున్నారు, కానీ ఎప్పటికీ అలా చేయకూడదు.
అవునండి
మనం ఒక దేవతను ఇంటికి ఆహ్వానించాము, పూజించామంటే ఆ రోజున ఆ కలశం ఉన్నంత వరకు దీపాలు వెలుగుతూ ఉండాలి. మనము తెల్లవారి అంటే ఈరోజు శుక్రవారం పూజ చేస్తాం, తెల్లవారి శనివారం రోజున ఆ కలశాన్ని తీసే ప్రయత్నమే చేయాలి తప్ప పూజ అయిపోయింది లేదా రాత్రి పన్నెండు అయిపోయింది, పన్నెండు దాటిపోయింది, ఇక నేను కలశం తీసేస్తాను అంటే అది నిజంగా శాస్త్ర విరుద్ధమే తప్ప శాస్త్రానుగుణంగా కాదు. కాబట్టి ఈ రోజున మనం చేసే కలశం మరునాడు తెల్లవారు తీసేయాలి. ఈ రోజున శుక్రవారం, శనివారం తెల్లవారుజామున పూజ చేసేసుకుని చక్కగా ఒక కొబ్బరికాయ కొట్టేసి ఉత్తర పూజ అనేటటువంటి చేయాలి. ఉత్తర పూజ అంటే దేవతలు యథాస్థానానికి వెళ్ళిపోవడాన్ని ఉత్తర పూజ అంటారు. అలా వెంటనే పూజ అయిన వెంటనే ఉత్తర పూజ చేయకుండా ఒకరోజు మీ ఇంట్లో అమ్మవారిని ఉంచుకొని సేవించుకొని దీపాలు ఉండేటట్టుగా చూసి ఆ కలశం తెల్లవారు తీస్తేనే మనకు పూజ సమాప్తమైనట్టు. లేదు వెంటనే తీసేస్తామంటే ఒక గంట కోసం పూజ చేయడం ఎందుకు, ఒక గంట కోసం అమ్మవారిని పిలవడం. కాబట్టి అలా చేయకండి, ఒకరోజు తప్పకుండా ఉంచుకోండి. పూర్వకాలంలో చాలామంది మూడు మూడు రోజులు ఐదైదు రోజులు ఉంచుకునేటటువంటి వారు అమ్మవారిని. ఇప్పుడు ఈ జనరేషన్లో మళ్ళీ దీపాలు ఎవరు చూడాలి, మళ్ళీ ఆ దీపాలు పోతే ఏదో ఒక అనుమానము అనే ఒక భయంతో చాలామంది వెంటనే కదిలేస్తున్నారు. మీ దీపం పోయినా పర్వాలేదు, వీలైనంత వరకు చూసుకునే ప్రయత్నం చేయండి. ఖాళీ నూనె వేస్తే సరిపోతుంది, అది చూసుకునే ప్రయత్నం చేయండి. అయ్యో పోయింది కదా అని చెప్పేసి కూడా భయపడకండి. విషయం ఏంటంటే కలశాన్ని ఉంచుకుని ఆ ఒక రోజైనా ఉంచుకునే ప్రయత్నం చేయండి. మళ్ళీ ఆ కొబ్బరికాయ వీలైనంత వరకు పడేయకండి. ఒక ఎర్రటి జా రవిక కర్మలో కట్టేసి మీ ఇంటి గుమ్మానికి కట్టేసుకోండి. నరదృష్టి చెడు దృష్టి తగలకుండా మీ కుటుంబాన్ని, మీ యొక్క ఇంటిని రక్షిస్తుంది. కనుక ఈ రకమైనటువంటి పద్ధతిని చేసుకుంటే బాగుంటుందమ్మా.
గురుగారు, చివరిగా varalakshmi vratham ఎవరైనా సరే చేసుకోవాలి అనుకునే వాళ్ళు కొంతమంది మాకు varalakshmi vratham లేదు అంటూ ఉంటారు.
అవును,
అంటే వంశం పరంగా వస్తేనే varalakshmi vratham చేసుకోవాలా, లేకపోతే ఎవరైనా చేసుకోవచ్చు అంటారా?
ఇక్కడ వంశపరంగా అంటే గనక చాలామంది గతంలో ఈ పూజలు కానివ్వండి, ఈ వ్రతాలు కానివ్వండి, చాలామందికి తెలీదు. తెలియకపోవడంతో అయ్యో మా నాన్నగారు చేయలేదే, మా తాతగారు చేయలేదే, మళ్ళీ నేను ఇప్పుడు కొత్తగా చాలు చేస్తే ఏమైనా అవుతుందేమో అనేటటువంటి అనుమానం చాలామందిలో ఉంటూ ఉంటుంది.
అవునండి
నిజానికి వ్రతం అనేటటువంటిది ఎవరైనా చేసుకోవచ్చు. గతంలో మా నాన్నగారు మా అత్తమామలు చేసుకోలేదంటే వాళ్ళకు అవగాహన లేకపోవచ్చు, లేదా వాళ్ళ అత్తగారు మామగారు చేసుకోకపోవచ్చు, వాళ్ళకు అవగాహన లేకపోవచ్చు. ఇప్పుడు ఇది ఆధునిక యుగం, అన్ని అవగాహనలు వచ్చేసాయి. ఎవరైనా వ్రతము పూజాది క్రతువులు ఎవరైనా ఆచరించుకోవచ్చు. మాకు లేదు కదా అని చెప్పేసి నువ్వు చేసుకోకుండా ఉండకూడదు. నీకు అనుభవం ఉంది, నీకు జ్ఞానం ఉంది, భగవంతుని ఆరాధన ఎలా చేయాలో నీకు అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా నీకు తెలిసి ఉంటే మీరు వ్రతం ఇప్పటి నుంచైనా ప్రారంభం చేసుకోవచ్చు. వాళ్ళు చేయలేదు కదా, వీళ్ళు చేయలేదు కదా, మన ఇంట్లో వీళ్ళు చేయలేదు కదా అనేది నువ్వు ఊరికే కూర్చోకూడదు. నీకు తెలిస్తే, నీకు అవగాహన ఉంటే, నీకు తెలియకపోతే ఇప్పుడు బ్రాహ్మణులు అవైలబుల్ ఉన్నారు.
అవును.
అప్పట్లో ఏంటంటే కొంతమంది ఇంటికి బ్రాహ్మణులు వెళ్ళకపోయేటటువంటి వారు, కొన్ని ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్తున్నారు.
ఇప్పుడు ప్రతి ఒక్కరింటికి కూడా వెళ్ళడం
నువ్వు సంభావన ఇస్తున్నావు, దక్షిణ ఇస్తున్నావు అంటే ఎవరైనా బ్రాహ్మణులు వస్తారు. కాబట్టి బ్రాహ్మణ పిలుచుకుని ఎవరైనా సరే వ్రతం చేయించుకుంటే నీ ఇంటి యందు శుభము లాభము రెండూ కూడా వస్తాయమ్మా.
ధన్యవాదాలు గురుగారు. వరలక్ష్మి వ్రత విశిష్టత గురించి, అలాగే పూజా విధానం ఏ విధంగా చేసుకోవాలనే దాని గురించి చాలా చక్కగా వివరించారండి.
శ్రీమాత్రే నమః.
ధన్యవాదాలు.